నంద్యాల జిల్లా పాల్యం నియోజకవర్గ పరిధిలోని కల్లూరు మండలం ఉలిందకొండ సింగిల్ విండో సొసైటీ చైర్మన్ గా తనకు పదవి దక్కడానికి సహకరించిన పాణ్యం ఎమ్మెల్యే దంపతులు గౌరు చరిత వెంకటరెడ్డిలకు ఈవి రమణ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మొదట తమ కుటుంబం వ్యాపార రంగంలో ఉండేదన్నారు. దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి పార్టీలో చురుకైన పాత్ర పోషిస్తూ వచ్చామన్నారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి వెంట 10 ఏళ్ల పాటు తిరిగి రాజకీయం అంటే ఏమిటి, ఎవరితో ఎలా వ్యవహరించాలి, ప్రజల కష్టాలు చెప్పుకునేందుకు వస్తే వారి సమస్య పరిష్కారానికి ఎలా ముందుకెళ్లాలి అన్న విషయాలను పూర్తిస్థాయిలో కులంకషంగా తనకు రాజకీయ ఓనమాలు నేర్పిన గురువుగా బివివి జయనాగేశ్వరరెడ్డి నిలిచిపోతారన్నారు. అక్కతోనే తన రాజకీయ అడుగులు వేస్తానని తన ఎదుగుదలకు తోడ్పాటు అందిస్తున్న ఎమ్మెల్యే గారు దంపతులకు సొసైటీ చైర్మన్ ఈవి రమణ మరోమారు కృతజ్ఞతలు చెప్పారు. సొసైటీ చైర్మన్ గా ప్రకటించిన వెంటనే ఈవి రమణ బ్రదర్స్ పార్టీ శ్రేణులు, అనుచరులు, అభిమానులతో తరలివెళ్లి ఎమ్మెల్యేను కలిసి ఘనంగా సత్కరించి సన్మానించి రమణ తన అభిమానాన్ని చాటి చెప్పారు.
నాకు ఉలిందకొండ సొసైటీ చైర్మన్ రావడానికి ముఖ్యంగా గౌరు చరితమ్మ, గౌరు వెంకటరెడ్డి, గౌరు జాతమ్మ గారు వీరు మేము ఇక్కడ చేస్తున్నటువంటి పనులను గుర్తించి మాకు ఈ పదవి ఇవ్వడానికి ముందుకు వచ్చి వారు మాకు ఈ పదవి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రాజకీయంలో ఫస్ట్ మా పెద్దల కాలం నుంచి ఇదే పార్టీలో ఉన్నాం. కాకపోతే నేను మొదట వ్యాపారం చేసేవారు. మా బివి జయనాగేశ్వర గారు నన్ను ఫస్ట్ ఆయనతో పాటు తిప్పుకొని కొంచెం రాజకీయంలో అవగాహన తెచ్చినాడు. అలాగే ఈరోజు నన్ను ముందు నడిపింది గౌరు చరితమ్మ గారు. ఈ పదవి ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న మా ఉలిందకొండ గ్రామ ప్రజలకు ఈ సేవ చేసుకోవడానికి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నా వంతు కృషిగా వారికి సొసైటీ నుంచి ఏమొస్తాయో అవన్నీ అందుబాటులోకి తెచ్చి వారిని నేను అన్ని విధాలుగా ఆదుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ప్రస్తుతం మా సొసైటీ గురించి అయితే పూర్తి అవగాహనలు లేము. మా సొసైటీలో ఇంతవరకు మాకు తెలిసైతే ఏవీ పెట్టలేదు. ఇకపైన నేను అతి త్వరలో సొసైటీలో ప్రమాణ స్వీకారం అయిపోయినాక తక్షణమే అక్కడికి వెళ్ళి ఈ గ్రామానికి కావాల్సినటువంటి సదుపాయాలు సొసైటీ నుంచి ఏ విధంగా లభిస్తాయో అవన్నీ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఈ సొసైటీ తరపున ఉన్న పల్లెలకు కానీ మా గ్రామానికి కానీ అన్ని గ్రామాలకు అన్ని విధాలుగా ఆదుకుంటానని కోరుకుంటున్నాను. Thank you. MLA Jayanageswara గారితో నేను 10 ఏళ్ళ పాటు తిరిగాను. కాకపోతే మాకు చిన్న సమస్యల వల్ల ఈ మధ్య కొంచెం దూరం ఉన్నాం. కాకపోతే నన్ను రాజకీయంలో ఎదగడానికైతే మొదటి మెట్టయితే ఎమ్మెల్యే జయనాగేశ్వర గారే. నేను ఆయనతో పాటు తిరిగి ఏ విధంగా ఎమ్మెల్యేల దగ్గర ఉండాలా, ఏ విధంగా మనుషులతో ఉండాలా, మెలగాలనేది నేర్చుకుని ఆయనతోనే. అలాగే ఇప్పుడు వచ్చిన గౌడ్ చేత గారి దగ్గర మనం ఎట్లయితే ముందుకు వెళ్ళాలా, మనం పాణ్యంలో మనం మన కల్లూరు మండలాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే దాంట్లో అక్కతో పాటు నేను ఎంతో కృషి చేసి అక్క దగ్గర కూడా చాలా నేర్చుకొని అక్క నన్ను ఉన్నత స్థాయికి తీసుకుపోతున్నందుకు ఆమెకి ముఖ్యంగా ధన్యవాదాలు. Thank you. నా పేరు ఈవి రమణ, ఉలిందకొండ.